శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో వృశ్చిక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేకంగా ఉన్న గ్రహాలు అనుకూలించాలంటే పాటించాల్సిన పరిహారాలేంటో, దర్శించాల్సిన ఆలయాలేంటో, రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సర ఫలితాలు మనం పరిశీలించేటప్పుడు చూసే నాలుగు గ్రహాలు గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాల్లో గురుగ్రహము వృశ్చిక రాశి వాళ్ళకి ఐదు నెలలు మాత్రమే యోగిస్తోంది. మిగతా ఏడు నెలలు యోగించటం లేదు. అది కూడా జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రమే వృశ్చిక రాశి వాళ్ళకి గురుబలం ఉంది. కాబట్టి ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంకులు కొట్టాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో బలం ఉంది. ఎవరైనా మంచి ప్యాకేజీతో కంపెనీ మారాలంటే ఆ సమయంలో బలం ఉంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలంటే కూడా ఆ సమయంలోనే బలం ఉంది. రావాల్సిన డబ్బులు రావాలంటే, మొండి బాకీలు వసూలు కావాలంటే, అప్పులు తీరాలంటే, సంపాదించిన ధనాన్ని దాచిపెట్టుకోవాలంటే, ఆదాయ మార్గాలు పెంచుకోవాలంటే కూడా వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఈ రెండు వేల ఇరవై ఆరులో బలం ఉంది. జూన్ రెండు ముందు గురుబలం లేదు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం లేదు. ఆ సమయంలో గురుబలం పెరగాలంటే వృశ్చిక రాశి వాళ్ళు తప్పకుండా చేయవలసినటువంటి విధి విధానం ఏంటంటే, గురువారం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. సాయంకాలం ఐదు నుంచి ఆరు మధ్యలో, ఖచ్చితంగా చెప్పాలంటే ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో గురువారం పూట శివాలయంలో మీకు వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. అప్పుడు గురుబలం మిగతా సమయంలో కూడా పెరుగుతుంది. మరి ఈ ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే, దానికి ప్రత్యామ్నాయంగా గురువారం పూట దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయుడి ఆలయానికి వెళ్ళటం. అలా కూడా వీలు కాని పక్షంలో ఇంట్లోనే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అప్పుడు మిగతా సమయంలో కూడా గురుబలం పెరుగుతుంది, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, కెరీర్ పరంగా అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అద్భుతంగా యోగించేటటువంటి ఒక గ్రహాన్ని మనం పరిశీలించినట్లయితే అటువంటి గ్రహం ఏది కూడా పెద్దగా లేదు. ఒక్క కేతుగ్రహం మాత్రమే కొంతమేరకు యోగిస్తోంది.
వృశ్చిక రాశి వాళ్ళకి పదో ఇంట్లో కేతువు యోగిస్తున్నాడు. ఇది చాలా వరకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. డిసెంబర్ ఐదో తేదీ వరకు పదో ఇంట్లో కేతువు వల్లే చాలా వరకు సమస్యల నుంచి వృశ్చిక రాశి వాళ్ళు బయటపడగలుగుతారు. పదో ఇంట్లో కేతువు సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తిలో ఊహించని విధంగా అభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగమైన వ్యాపారమైన పదో స్థానంలో కేతువు సంచారం వల్ల ఉన్నట్టుండి అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి, ఆకస్మికంగా కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళటానికి పదో ఇంట్లో కేతువు కొంతమేరకు యోగిస్తాడు. అలాగే పదో ఇంట్లో కేతు ఉండటం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళటం, అబ్రాడ్ వెళ్ళటం, అక్కడ కెరీర్ పరంగా సక్సెస్ సాధించటం. అలాగే వ్యాపారస్తులైతే ఉన్న స్థలం విడిచిపెట్టి వేరే స్థలానికి వెళ్ళి అక్కడ బ్రహ్మాండంగా వ్యాపారంలో రాణించటం, ఇలాంటివన్నీ కూడా పొందే సూచనలు మాత్రం ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో చాలా వరకు కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చి కష్టాల్లో ఒక రక్షలాగా వృశ్చిక రాశి వాళ్ళని కాపాడే గ్రహం కేతు గ్రహం. పదో ఇంట్లో కేతువు యోగించటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడతారు. కానీ వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ రాహుదోషం అనేది ఈ సంవత్సరం డిసెంబర్ ఐదు వరకు వెంటాడుతూ ఉంటుంది. ఈ అర్ధాష్టమ రాహుదోషం అంటే నాలుగో స్థానంలో రాహు సంచారం ఉంటాం. అర్ధాష్టమ రాహుదోషం ఏం చేస్తుంది? కుటుంబంలో అకారణంగా చికాకులు కలిగింపజేస్తుంది. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితం వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. కాబట్టి అర్ధాష్టమ రాహుదోషం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. ఎక్కువ కష్టపడితే తక్కువ ఫలితం వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో కూడా అకారణంగా మనుషుల మధ్య దూరం పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ అర్ధాష్టమ రాహుదోషాన్ని సంపూర్ణంగా పోగొట్టుకోవాలంటే వృశ్చిక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో ఏం చేయాలి? రాహుకాల దీపాలు అమ్మవారి ఆలయంలో వెలిగించుకోవాలి. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో రాహుకాలం ఉంటుంది. ఆదివార రాహుకాలం రాహువుకు చాలా ఇష్టమైన సమయం. ఆ సమయంలో అమ్మవారి ఆలయంలో నాలుగు నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క నిమ్మదొప్పలో రెండు పువ్వొత్తులు, కుంభవత్తులు వేసి దీపాలు పెట్టండి. ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ ఇంటి బయట తులసి కోట దగ్గర నిమ్మదీపాలు వెలిగించుకోండి. నిమ్మదీపాలు గృహంలో వెలిగించవద్దు, ఎందుకంటే అవి రజోగుణ ప్రధానమైన దీపాలు. వెలిగించకూడదన్న నియమమేమీ లేకపోయినప్పటికీ అవి రజోగుణ ప్రధానమైన దీపాలు కాబట్టి ఇంట్లో వెలిగించుకోకుండా దేవాలయానికి వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఇంటి బయట తులసి కోట దగ్గర వెలిగించుకోండి. దేవాలయంలో వెలిగిస్తే ఇంకా అద్భుతంగా ఫలితాలుంటాయి. ఈ రాహుదోషం నుంచి బయటపడి వృశ్చిక రాశి వాళ్ళు అనుకూల ఫలితాలు పొందవచ్చు. అలాగే నాలుగు ఆదివారాలు దుర్గాదేవి కుంకుమ పూజ చేయించుకొని ఆ కుంకుమ బొట్టు పెట్టుకోండి. అప్పుడు కూడా అర్ధాష్టమ రాహుదోషం నుంచి బయటపడవచ్చు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం ఐదో ఇంట్లో శని సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుందంటే కొత్తగా పెళ్ళైన వృశ్చిక రాశి వాళ్ళకి సంతానం కలగటం కొద్దిగా ఆలస్యం అవుతుంది. లేదా పిల్లల పరంగా ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్ ఉండటానికి వృశ్చిక రాశి వాళ్ళకి ఐదో ఇంట్లో శని కారణమవుతాడు.
పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, మొండితనంగా ఉండటం, తల్లిదండ్రులతో విభేదించటం, లేదా వాళ్ళ కెరీర్ పరంగా, వాళ్ళ వివాహ పరంగా తల్లిదండ్రుల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాం. ఇలాంటివన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఐదో ఇంట్లో శని సంచారం వల్ల రెండు వేల ఇరవై ఆరులో కనిపిస్తూ ఉంటాయి. ఐదో ఇంట్లో శని వల్ల సంతానపరమైన సమస్యలు లేకుండా ఉండాలంటే వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే శనివారం పూట శివాలయ దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు శనివారం పూట నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో శివాభిషేకం చేసుకోండి. లేదా నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళతో శివాభిషేకం చేసుకోండి. ఇంట్లో శివలింగం లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా దేవాలయంలో శివుణ్ణి దర్శనం చేసుకొని శనివారం పూట అభిషేకం చేయించుకోండి. అప్పుడు సంతానపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. లేదా శనివారం పూట నువ్వులు దానం ఇచ్చుకోండి. కేజీంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా కనీసం ఐదు శనివారాలు చేస్తే సంతానపరమైన దోషాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా శని బలం లేదు. అలాగే సంవత్సరం మొత్తం కూడా రాహు బలం లేదు. కేవలం ఐదు నెలలు గురుబలం కాపాడుతోంది. సంవత్సరం అంతా పూర్తిగా కాపాడే గ్రహం మాత్రం కేతు గ్రహం. కాబట్టి శనికి రాహుకి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ, అమ్మవారి ఆలయ దర్శనం కానీ చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా వృశ్చిక రాశి వాళ్ళు అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.